ఒకటి ఏంటంటే, ఎవరైనా సరే ఏదైనా బంధకాల్లో ఉన్నట్లయితే, బంధకాలంటే అది బ్యాడ్ హ్యాబిట్స్ అవ్వచ్చు, బ్యాడ్ రిలేషన్స్ అవ్వచ్చు, ఏమైనా ఉన్నట్లయితే my first suggestion is this. మీరు రియలైజ్ అయినట్లయితే, ప్రభా నేను ఈ బంధకాల్లో ఉన్నాను, ఈ బంధకాల్లోంచి నన్ను విడిపించు అని దేవుణ్ణి అడగాలి. This is the first thing. God will definitely set us free. ఎందుకంటే ఆయన వచ్చిందే ఈ లోకంలోకి ఫ్రీడమ్ తీసుకురావడానికి. రెండోది ఏంటంటే, ఆ బంధకాల్లోకి వెళ్ళటానికి వాడు తప్పు, ఈడు తప్పు, అది తప్పు, ఇది తప్పు అని తప్పుని వేరే వాళ్ళకి తోయొద్దు. చాలామంది చేసే పని అది, అది చేయొద్దు. ఎవరు తప్పు చేసినా నువ్వు అంగీకరించకుండా అవ్వదు. కాబట్టి అది నీ తప్పుగా అంగీకరించు. That is called confession. అది కన్ఫెస్ చేయాలి. ప్రభా ఇది నా తప్పు, నేను చేసిన తప్పు ఇది, నన్ను క్షమించాను. ఈ రెండు జరిగినప్పుడు ప్రభా నన్ను రక్షించు, ప్రభా నన్ను క్షమించు, ఈ రెండు అడిగి దేవుడు మనల్ని క్షమిస్తాడని, దేవుడు మనల్ని విమోచిస్తాడని విశ్వాసం ఉంచినప్పుడు దేవుడు మనల్ని బయటికి తీసుకొస్తాడు. ఇది ఫేజ్ 1. ఇది వచ్చిన తర్వాత బయటకు వచ్చినటువంటి పరిస్థితుల్లో మనం కొనసాగాలి. ఎవరినైనా ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో పెడితే వాడికి అన్ని వెంటిలేటర్స్ పెడతారు, ఎందుకంటే ఆడంతటా ఆడి గాలి పీల్చడు, అందుకనే ఆక్సిజన్ పెడతాడు. వాడికి బ్లడ్ సర్క్యులేషన్ ఉండదు, అందుకనే బ్లడ్ పెడతారు. వాడికి నీరసంగా ఉంటాడు, సెలైన్ ఎక్కిస్తాడు. అయితే దాంట్లోంచి బయటికి తీసుకొచ్చిన తర్వాత నార్మల్ రూమ్లో పెడతారు కొంతకాలం. అదేవిధంగా మనం ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో ఉన్నప్పుడు దేవుడు మనల్ని బయట తీసుకొస్తాడు. బయటకు వచ్చిన తర్వాత మామూలు హాస్పిటల్లో ఉన్నట్లు మనం కొన్ని మెడిసిన్స్ తీసుకోవాలి. దాన్ని నేను ఏమంటాను, బైబిల్ చదవటం, ప్రార్థన చేసుకోవటం, సహవాసం. Then we'll get energy. ఆ ఎనర్జీతో మనం ఈ లోకంలో జీవించగలుగుతాం. సో కాబట్టి without the word of God, దేవుని వాక్యం లేకుండా, without spending time with God, prayer లేకుండా, without having the fellowship of godly people, దైవికమైన బిడ్డలతో సహవాసం లేకుండా ఈ లోకంలో పవిత్రంగా జీవించాలనుకోవటం, మనకున్నటువంటి బంధకాల్లోంచి బయటికి రావాలనుకోవటం అసాధ్యం. అందుకనే దేవుడు సంఘాన్ని పెట్టాడు, అందుకనే దేవుడు సహవాసాన్ని పెట్టాడు. కాబట్టి 2 థింగ్స్, వ్యక్తిగతంగా దేవునితో రిలేషన్ ఏర్పాటు చేసుకోండి, రెండోది సంఘంలో సహవాసాన్ని పొందండి. Then you can come out of all these entanglements. ఈ ఉచ్చుల్లోంచి బయటికి రాగలుగుతారు.